లోపలికి రండి. నువ్వు భయపడకుండా లోపలికి వెళ్ళు. నేను ఇక్కడ ధైర్యంగా ఉంటాను. కమా ఆన్, ప్రొసీడ్. అమ్మయ్య. ఒక పని అయిపోయింది. ఒరేయ్ కిము, వాస్తా చేवलाంటి ఏట్లా? అత్తా, ఆ, నాని నిపిస్తారా ఫుల్. లా గురించి తెలియదు కానీ లవ్ గురించి అడుగుతున్నాడు. అత్తన్. ఏయ్, దొర్లున్ మన ప్రేమ విషయాలన్నీ అందరికీ చెప్పుకుంటూ తిరగడం నీ పని? నీనే ఎవరికీ చెప్పలేదు. మరి నువ్వు చెప్పకపోతే కిముకి ఎలా తెలిసింది? చూడు మా అన్నయ్యతో కలిసి నువ్వు కూడా అమ్మాయికి వీటేస్తున్నావని తెలిసింది తోలు తీస్తాగ్రత ఇంతవరకు జరిగినంత కిముతో చెప్పుకున్నావు కదా ఇప్పుడు ఇది కూడా చెప్పు ఏంటమృత నేను చంద్రుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు పాడుకుంటాను నీకెందుకు నాకేం లేదమ్మా పాప నువ్వు ఇక్కడ వాడితో ట్విట్ పాడుతున్నావు అక్కడ వేరే అమ్మాయితో ట్విట్ పాడుతున్నాడు అయినా నాకెందుకులే నేను వెళ్తున్నాను నీతో వచ్చాను అంతే ఏదో చెప్పాలని చెప్పకుండా వెళ్తే చంపుతా చెప్పకపోతే నన్ను చంపుతావు చెబితే వాడిని చంపుతావు అయినా నిజం నిర్భయంగా చెప్పేస్తాను చూడు సిస్టర్ చంద్రు నువ్వు అనుకున్నంత అమ్మాయికుడేం కాదు వాడికి ఆడపిల్లలంటే చెరుకు ముక్కలతో సమానం ఎంతో మంది కాలేజీ అమ్మాయిలు వాడితో తిరిగి క్లాస్ తప్పారు రీసెంట్ గా ఒక అమ్మాయి నెల కూడా తప్పింది అమ్మాయి అమ్మాయి మహేశ్వరి చూడమ్మా నా స్నేహితుడు చెల్లెలు కాబట్టి చెబుతున్నాను నువ్వు చంద్రుని మర్చిపోవడం మంచిది నేను వస్తాను గౌరవనీయుడైన గండు పులిరాజు గారికి మీ శ్రేయోభిలాషి నమస్కరించి రాయినది నర్సాపురంలోని జడ్జి రాజశేఖర్ గారింట్లో ఉంటున్న చంద్రశేఖర్ అనే కుర్రాడు మీ అమ్మాయి మహేశ్వర్ని ప్రేమించాడు మీకు తెలియకుండా మీ అమ్మాయిని లేపుకెళ్లేందుకు ప్లాన్ లేదు ఎక్కడ చూసి అరవిందనా అరవిందనా మన చంద్రుడు ఎవరో పడుతున్నారనా

ఎవరనుకున్నావురా నా ఫ్రెండ్ మీద చేవేస్తే ఏం జరిగిందో చూసావు కదా మళ్ళీ వాడికి ఏమైనా జరిగిందనుకో పెట్రోల్ ట్యాంక్ తో రాను పెట్రోల్ ట్యాంక్ తో వచ్చి నిన్ను నీ పంగళం తగలబెడతాను జాగ్రత్త జడ్జి గారు ఉన్నారా మేడం క్యాంప్కి వెళ్ళారు ఎందుకు అరవింద్ చంద్రులు పులిరాజు గారి ఇంటికి వెళ్ళి ఆయన కారణం తగలబెట్టారు మేడం ఏమైంది బాబు గారు నేను రాజుగారితో మాట్లాడొచ్చాను ఏమన్నారు ఎస్పి గారు కూడా ఎంతో చెప్పి చూశారు ముందు వెళ్ళలేదు తర్వాత కొత్త కారు కొనిస్తామంటే సరే అన్నారు ఓన్లీ ప్రాబ్లం సాల్వ్ అయినట్టుగా ఎక్కడ సాల్వ్ అయింది ఇంకా రేజ్ అయింది అదేంటి రాజుగారు ఒప్పుకున్నారు కదా రాజుగారు ఒప్పుకున్నా చెప్పాలన్న వాళ్ళ తమ్ముడు మాత్రం ఇంకా కోపంగానే ఉన్నాడు ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో కొన్నాళ్ల పాటు వాళ్ళిద్దరినీ ఎక్కడైనా దూరంగా పంపితే మంచిదని ఎస్ఐ గారు కూడా చెప్పారు అయితే తిరుపతిలో అక్కడ పంపించేద్దాం నానా వాడి జడుచు మేము ఎందుకు వెళ్ళాలి తప్పు చేసింది వాడు వాడి మనిషిలే కదా చంద్రుని కొట్టింది ఆ బైక్ తగలబెట్టింది అది కాదురా ఇట్రా చంద్రు మంచివాడని నీకు నాకు తెలుసు కానీ బయట వాళ్ళకి తెలియాలిగా ఇదిగో ఎవరో చంద్రు గురించి లేటు హై ఏంటిది చంద్రు గురించి అన్యాయంగా పిచ్చి రాత్రులు రాచో నిన్నే అడిగేది నేనేం తప్పుగా రాయలేదు అతనే అమ్మాయిని మోసం చేసి మనమంతా ఏం తెలియనట్టు నటిస్తున్నాడు ఏము చెప్పే నేను కూడా నోరు పుస్తకునే ఉంటే దాన్ని ఏము చెప్పాడు అవును కావాలంటే మైతే అతని అడుగు అడుగుతాను వాడు చెప్పలేదంటే చెల్లని కూడా చూడండి రే చంద్రో ఇక్కడే ఉంటే మనకేదో జరుగుతుందని మనవాళ్ళు కొంచెం భయపడుతున్నారు కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దాం పదా ఎక్కడికి వెళ్దాం హైదరాబాదు హైదరాబాదా అంటే కీము దగ్గర అవును వాడు మనకి చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా అర్జెంట్గా రేపు పొద్దునే వెళ్ళి స్ట్రాంగ్ బెడ్ కాఫీతో నిద్రలేపాలి పాల్ పాల్ నా పేరు గోపాల్ పైకి రావా నువ్వు పోయించుకునే అరకిత పాలకి పైకి వెళ్ళి రావాలా పోసిన పాలకే డబ్బులు ఇవ్వలేదు నీ మొహానికి డైలాగ్ ఏంటి చె్రా పాట ఆపేశా ఆడు నిన్న మా నా నాది గండు చీమా గండు చీమా ఏంటిది సిరన్ అదృశ్యం అయిపోయి షకీలా కనపడుతుంది ఆహా షకీలా అయినా పర్వాలేదు షకీలా ఏంటి ఏంటి అలా చూస్తున్నావు ఓ మా బాబాయ్ శంకర్ గారు చూస్తున్నాడనా వాడి గోడ రంగు తప్ప గోడ రంగు తెలీదు ఆడా గురించి అసలే తెలీదు వాడక పిచ్చవా పట్టతలా వాడు రా బిగి రాగిలి నన్ను బంధించి చంపేతాయి ఒక్క ముద్దు పెట్టు నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు నేను ఎడతారా నీకు ముద్దు అయ్యయ్యో సకీలా నేను లోయలో పడిపోయాం కాపాడండి కాపాడండి ఏంటి नव्वू शकि लोय पडपया